హలో, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నేను చిన్న స్థలంలో ఎక్కువ మొక్కలు ఎలా పెంచాలి అనేది చిన్న వీడియో చేశాను. ఎక్కువ చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మాకున్న స్థలం చూడండి, ఇది చిన్న స్థలం. ఈ మట్టిలోనే నేను రకరకాల కూరగాయ మొక్కలు, ఆకుకూరలు, పూల మొక్కలు అన్నీ పెంచాను చూడండి. ఇక్కడికి వస్తే ఇది ఒక కరివేపాకు మొక్క. దీనికి సపోర్టింగ్గా బచ్చలి మొక్కని పెంచాను చూడండి. ఇది క్రేపరు. ఇది ఎలా వచ్చిందంటే, నేను బచ్చలి ఆకు బయట నుంచి తెప్పించినప్పుడు దాని చిన్న చిన్న కాడలు నీళ్ళతో పాటు మొక్కలకు నీళ్లు పోసినప్పుడు వచ్చి అది మొలిసి క్రీపింగ్ అయింది. ఈ ఆకులన్నీ కోసేసాను నిన్నే. ఒక రోజు సరిపడా, పదిహేను రోజులకు ఒకసారి ఒక రోజు సరిపడా వస్తుంది. ఇది టమాటా మొక్క, ఇది మళ్ళీ ఇప్పుడు కూడా టమాటా ఉంది చూడండి. ఇది కూడా నేను విత్తనాలు టమాటాలు మనం చివరిలో ఒక నాలుగు గింజలు తీసుకొచ్చి నీళ్ళతో పాటు మొక్కలకు పోసేస్తే అయ్యే వస్తాయి చూడండి. కనకాంబరం ఉంది, తర్వాత గోంగూర, మల్లి మొక్క, మల్లి మొక్క ఉంది. గోంగూర చూడండి, ఇది కూడా పది రోజులకు ఒకసారి మనకు సరిపడాగా వచ్చేస్తుంది. కావాలంటే పక్కన వాళ్ళకి కూడా కొంచెం ఇస్తూ ఉంటాను. చామంతి, తెల్ల చామంతి ఇది. ఇది చూడండి ఇక్కడ, ఇది మల్లి, మల్లి తీగ పైకి వెళ్ళిపోయింది. ఎలా పైకి వెళ్ళిందో చూడండి. ఇది కూడా ఇంకో కరివేపాకు మొక్క, ఫస్ట్లో పెట్టిన కరివేపాకు మొక్క. ఇది కూడా రోజు ఎప్పుడన్నా మా చుట్టుపక్కల వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాను, అందుకని మొక్కను బాగా పెరగనివ్వను. దీన్ని ఏంటంటే సపోర్టింగ్గా ఉంటుందని, ఈ క్రేపర్ సపోర్టింగ్గా ఉంటుందని దీని మీద పెట్టి, ఈ కాడ మీద పెట్టాను చూడండి. ఈ కొమ్మల మీద పెట్టి పైకి పాకిచ్చాను. ఇది ఇంకోటి సన్నజాజి కూడా, విరజాజి ఉంది. సన్నజాజి కాకుండా అక్కడ చూడండి, ఇది విరజాజి. ఇది మొదలు ఉంది చూసారా, ఇది తిక్కు కలర్లో ఉన్నదేమో ద్రాక్ష. ఈ ద్రాక్షను కూడా దీనికి సపోర్టింగ్గా చేసి పైకి పాకిచ్చాను. తర్వాత ఇక్కడ కాకర ఉంది చూడండి, కాకర. ఇది కూడా అంతే, ఏదైనా మనం తెచ్చుకున్న కాకరకాయలు ఇత్తనా మనం ఏం కొనవసరం లేదు, విత్తనాలు కూడా ఏదైనా కొనుక్కొస్తాం అనుకోండి, దాంట్లో ఏదో ఒకటి పండిపోతాయి కదా. ఆ పండిపోయిన గింజల్ని తీసుకొచ్చి మనం ఈ మొక్కల నీళ్ళల్లో నీళ్ళతో పాటు పడేసేస్తే అయ్యే మొక్కి అదే పాకుతాం చూడండి. మొదల్లో కూడా పూసినాయి కాయలు కాసినాయి చూడండి, కాయలు కాసినాయి. ఏదైనా మనం పెంచుకున్న మొక్కల కాయలు కాసినా అవి తిన్నా చుట్టుపక్కల వాళ్ళకి ఎవరికన్నా ఇస్తున్నా బోల్డంత సంతోషంగా ఉంటుంది కదండి. వాళ్ళు కూడా అబ్బా కాపిచ్చారా మాధవి గారు అంటారు చూడండి. ఇది కాకుండా ఈ మొక్కని మీరు ఎప్పుడైనా చూసుంటారు చూడండి. చిన్నతనంలో మనకి తమ్మ మొక్క, తమ్మ తమ్మకాయలు చిన్నప్పుడు బాగా తినేవాళ్ళం కదా. ఇప్పుడు అసలు విత్తనమే మనకు కరువు అయిపోయింది. దీన్ని ఎక్కడి నుంచో తెచ్చేస్తే సంవత్సరం క్రితం వేస్తే ఇప్పుడు మొలిసింది. దీన్ని తాళ్ళు కట్టి దీన్ని పాకిస్తున్నాను. ఇక్కడ కూడా చూడండి, కాకర గింజ పడినట్టుంది నేను వేసినప్పుడు, దానంతట అది మొలిసింది. దీన్ని కూడా నెమ్మదిగా ఈ పక్కకు తీసుకొద్దామని ప్రయత్నం చేస్తున్నాను. చూడండి, ఇది ఇలా పక్కకు తీసుకెళ్ళిపోతే దాంతోపాటు కలిసిపోద్ది. ఈ ద్రాక్ష చూడండి, ఈ ద్రాక్షను ఏం చేశానంటే పైకి పాకిచ్చేసాను. ఎందుకంటే మన కింద అవకాశం లేదు కదా, స్థలం తక్కువ కదా. చూడండి, ఇలా ఫస్ట్ ఫ్లోర్ పాకిచ్చేసాను. దాని పూత చూడండి ఎంత బాగుంటుందో చూస్తుంటే. పూత చూడండి, కాయలు గుత్తులు, ఈ గుత్తులు చూసారా, ఇది పండుతుంది ఇప్పుడే. ఇలా ఇలా పాకిచ్చేసాను. ఇది ఇక్కడ గూడు పెట్టింది చూడండి. దీంట్లో ఇంకా గుడ్లు పెట్టలే, ఎందుకనో మరి. గుడ్లు కూడా పెట్టి పిల్లలు చేస్తూ ఉంటాయి అప్పుడప్పుడు. ఇది చేయలేదు. చూడండి ఎంత బాగుంది కదా. అట్లా చూస్తుంటే మనసుకి ఎంత ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇది మళ్ళీ గోడ మీద చూడండి చిన్న చిన్న మొక్కలు, గోంగూర కూడా పెట్టాను దీంట్లో చూడండి. ఈ గోడ మంద కాదు, పక్కన వాళ్ళది ఇది. గోడ పడేసి వాళ్ళు ఇల్లు కట్టినప్పుడు మనకి ఈ కుండీలన్నీ ఎక్కడ పెట్టుకోవాలో తెలియదు కదా, అందుకని ఏ డబ్బా దొరికితే దాంట్లో వల్ల కలర్స్ మొక్కల్ని పెంచుతున్నా. ఆ తర్వాత అట్లా ఎక్కడో చోట ఏదో ఒకటి చెయ్యొచ్చు అని. చూడండి రకరకాల నా దగ్గర ఇవి ఎయిట్ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు పూయలేదు కదా. పుదీనా దోస కూడా దీంట్లో పడి మొలిసింది. చూస్తున్నా, పాగేస్తున్నా, పోస్తుందో కాస్తుందో ఏం చేస్తుందో. తర్వాత చూడండి విరజాజి, విరజాజి మొక్క పైకి పాకిచ్చాను చూడండి, అలా వెళ్ళిపోయింది పైకి. అక్కడ పూలు పూస్తూ ఉంటుంది రోజు, ఏ రోజుకో రోజు మళ్ళీ అయిపోయినాయి అన్నీ ప్రూనింగ్ చేస్తూ ఉంటా, అంటే తీసేస్తూ ఉంటా. ఇవి కూడా అంతే, ద్రాక్ష కూడా ఎప్పటికప్పుడు కాసింది తీసేసి తర్వాత ప్రూనింగ్ చేస్తూ ఉంటా. చేస్తే మళ్ళీ కొత్త కొమ్మలు వస్తూ ఉంటాయి. ఈవిడి ఈ వీడియో మీకోసం నేను ఉపయోగకరంగా ఉంటుందని చేశాను. దోస చూడండి, దోసకాయ ఇది కూడా ఇక్కడే మొలిసింది. ఓ దోసకందలు తీసుకొచ్చి ఒక దోసకాయ కూర వండేటప్పుడు ఆ దోసకందలు తీసుకొచ్చి ఇక్కడ పడేస్తే చూడండి మొలిసింది. మొలిసింది. దీన్ని ఇక్కడ పాకిచ్చాను ఈ కరే పాకు మొక్కకి. ఇప్పుడే మొన్నే ఒక నెల అయింది, రెండు కాయలు వేసింది, ఇంకా కాస్తుంది. రెండు కాయలు ఇంతకుముందు బాగా కాసింది, చాలా కాయలు కాసింది. ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటాను. మీకు ఇది ఉపయోగకరంగా ఉంటుందని దీన్ని ఉపయోగించుకుంటారని చేస్తున్నాను. నా ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. బై అండి.